జగిత్యాల జిల్లా మెట్పల్లి రణరంగాన్ని తలపించింది. సమస్యల పరిష్కారం కోసం బీజేపీ రైతు ఐక్యవేదిక ఆధ్వర్యంలో వేరువేరుగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహించారు. ఓవైపు ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీని వెంటనే తెరిపించాలని డిమాండ్ చేస్తూ బీజేపీ ఆధ్వర్యంలో నిరసన చేపట్టగా, మరోవైపు పసుపు పంటకు 15,000 మద్దతు ధర కల్పించాలని డిమాండ్ చేస్తూ రైతు ఐక్యవేదిక ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలోని పాత బస్టాండ్ వద్ద రైతు ఐక్యవేదిక ఆధ్వర్యంలో పసుపు రైతులు రోడ్డుపైన బైఠాయించి ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ జగిత్యాల జిల్లా వ్యాప్తంగా దాదాపుగా 30,000 ఎకరాలలో పసుపు పంట పండిస్తున్నట్టు తెలిపారు. పసుపు పంటకు సరైన మద్దతు ధర లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని వాపోయారు. గతంలో పసుపు పంటకు 15,000 రూపాయల ధర పలికితే ప్రస్తుతం 8,000 మాత్రమే ఉందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ చూపి క్వింటాలకు 15,000 రూపాయల మద్దతును కల్పించాలని డిమాండ్ చేశారు.
గత ఏడాది 15 నుంచి 18 వేలు ఉండే, ఈ సంవత్సరం మొదటి సీజన్లో 11-12 వేలు ఉండే. ఇప్పుడు కానీ నిన్న నిజామాబాద్ మార్కెట్లో అసలు కొనుగోలు రాలే అక్కడికి, అంటే 8-9 వేల కన్నా కిందికి పడిపోతుంది. మేము ఒకటే కోరుతున్నాం, ఇప్పుడు మీరు ఒక పాజిటివ్ స్టేట్మెంట్ ఇవ్వండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. అరే మేము కొంటాం, మీరు తక్కువ ధర దిగినప్పుడల్లా మేము గిట్టాలకు 15,000 మద్దతు ధర పెట్టి బోనస్ ఇచ్చి కొంటామని గతంలో ఎట్లయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కొన్నారో అట్లాగే ఎంఐఎస్ స్కీమ్ కింద కొనుగోలు కేంద్రాలు వెంటనే ప్రారంభిస్తే తప్ప ఇంకా పోను పోను వ్యాపారస్తులంతా సిండికేట్ అయ్యి రోజు రోజు రేట్ దిగిపోతుంది. దాన్ని అరికట్టాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకొని కంపల్సరీ కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలని మీ ద్వారా కోరుతున్నాం.
ఒక ఎకరానికి ఈరోజు 1,00,000 నుంచి 1,50,000 పెట్టుబడి వస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు రైతులు 10-15 సంవత్సరాల నుంచి గదే 15,000 మద్దతు ధర కావాలని అడుగుతున్నారు. కానీ ఓ సంవత్సరం పెరుగుతుంది. మొన్నటిదాకా అందపాతాళంలో పడిపోయిన ధరలు కాస్త పోయినసారి కొంచెం కోలుకున్నాయి. ఒక 15,000 నుంచి 16,000 17,000 ధర పలికింది అనుకుంటే ఈరోజు మళ్ళీ ఈ సంవత్సరం 6,000 7,000 8,000కు దిగజారిపోయినటువంటి పరిస్థితి. ఈరోజు మార్కెట్లో వ్యాపారులంతా సిండికేట్ అయ్యి కనీసం కొనుగోలు చేయడానికి కూడా ముందుటికి రానటువంటి పరిస్థితి.
ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీని తెరిపించాలని డిమాండ్ చేస్తూ బీజేపీ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ గత కొన్నేళ్లుగా షుగర్ ఫ్యాక్టరీని మూసివేసి ఉంచారని, దీంతో చెరుకు రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వాపోయారు. జగిత్యాల జిల్లాలో వేల ఎకరాలలో చెరుకు పంట పండిస్తున్నారని, వీరంతా మరో షుగర్ ఫ్యాక్టరీకి తీసుకువెళ్లి విక్రయించాల్సి వస్తోందని వాపోయారు. దీంతో రైతులకు సరైన ధర రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీని తెరిపించి చెరుకు రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
2009లో షుగర్ ఫ్యాక్టరీ మూసేయడం జరిగింది. 2013లో దాదాపుగా 1000 మంది రైతులతో షుగర్ ఫ్యాక్టరీ మేము ముట్టడి చేసినాం. ఆ రోజు వినతి పత్రం ఇచ్చినాం కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి. భారతీయ జనతా పార్టీ రైతుల పక్షాన ఉంది, కట్టుబడి ఉంది. షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేయాలని చెప్పి దాదాపుగా 2013 నుంచి ధర్నాలు చేస్తున్నాం. ఖచ్చితంగా ఇది తెరిపించే వరకు అరవింద్ అన్న ఆధ్వర్యంలో మేము అసెంబ్లీని ముట్టడి చేయడానికి కూడా రెడీగా ఉన్నాం.
గత 15-10 సంవత్సరాల ముందు ఉన్న రేట్ ఎంత, పసుపు బోర్డు వచ్చిన తర్వాత ఏ విధంగా ఇంప్రూవ్మెంట్ అయింది రేటు, మీరు ఒక్కసారి గమనిస్తే మీకు అర్థమవుతుంది. సరే, ఇప్పుడు పసుపు బోర్డు మద్దతు ధర అంటున్నారు, పసుపు బోర్డు రేటు తక్కువ అంటున్నారు. ఓకే, ఇప్పుడు మీరు ఏం చేయాలా? ఐక్య వేదిక రైతులు మీరందరూ కూడా మన వాళ్ళే, భారతీయ జనతా పార్టీ మీ అందరికీ మద్దతు ఉంటుంది. ఎంపీ అరవింద్ గారి దగ్గరికి పోయి మీరు రిప్రజెంటేషన్ ఇవ్వాలి. మరి మా ఇప్పుడు పరిస్థితి గిట్లున్నది, మరి మొన్నటిదాకా ఇంకా ఎక్కువ ఉండే, ఇప్పుడు రేటు తగ్గిందని చెప్తే వారికి రిప్రజెంటేషన్ ఇస్తే వారు కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వంతో సమన్వయం చేసి వాళ్ళతో మాట్లాడి మద్దతు ధర వచ్చేందుకు ప్రయత్నం.